Welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల యాభై ఐదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. మిత్ర బాధపడిపోతూ పక్కనే ఉన్న దీపాన్ని చూస్తూ తనని తాను అలా అగ్నికి ఆహుతి చేసుకోవాలని తన యొక్క పవిట కొంగుని అలా దీపానికి దగ్గరగా ఉంచుతుంది. ఇంతలో ఈ విషయం ద్వారకామాయిలో ఉన్న సాయికి అర్థమయ్యి వెంటనే సాయి అమాంతం లేచి అలా ద్వారకామాయిలో ఉన్న దీపం దగ్గరికి చేరుకుని అలా దాన్ని ఊదుతారు. ఇంతలో సుమిత్ర అలా ఉంచిన దీపం కూడా ఒక్కసారిగా ఆగిపోతుంది. ఆమె సురక్షితంగా ఉండిపోతుంది. వెంటనే లోపల ఉన్నవారు అమాంతం తలుపులు బద్దలు కొట్టి అలా సుమిత్ర దగ్గరికి చేరుకొని ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇలా చేయడానికి ఏమాత్రం వీల్లేదు అని అంటారు. వెంటనే ఆమె నాకు బతికే అర్హత లేదు అక్క, దయచేసి నన్ను చావనివ్వు అని అంటారు. వెంటనే ఆమె సర్ది చెప్పి, చూడు నీవు ఇలా చేయడం సరైనది కాదు, ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంటుంది అని చెప్పి ఆమె మనసులో ఎలాగైనా సరే సుమిత్రాన్ని నేను కాపాడుకోవాలి, ఈమె ఇప్పటికే బాధలో దిగమింగుకొని ఉంది, ఈమెని నేను సంరక్షించాలి అని అలా మనసులో అభిప్రాయపడుతుంది. మరుసటి రోజు సాయి ఇంటి వద్దకి భిక్ష కోసం రాగా వెంటనే గిరిజ అలా ఆమె బయటికి వచ్చేసి సాయికి భిక్ష అందజేస్తుంది. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి సుమిత్ర ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు. వెంటనే గిరిజ సాయి అది సుమిత్ర అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో పిల్లవాడు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ ఒకసారి లరా అని చెప్పి పిలుస్తారు. వెంటనే సుమిత్ర కంగారు పడిపోతూ ఏమైంది అంటూ అలా ఇంట్లోనికి వెళ్ళి చూడగా ఆమె ఉయ్యాల్లో ఒక చిన్న పిల్లవాడు ఉన్నట్టుగా ఊహించుకొని అలా ఆ పిల్లవాడిని ఆడిపిస్తున్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటుంది మతిస్థిమితం లేక. వెంటనే ఏం చేయాలో అర్థం కాక గిరిజ తను అలా సాయితో, సాయి భగవంతుడు నాకు ఇలా ఇద్దరు పిల్లల్ని ఇచ్చారు కాబట్టి నాకు సంతోషంగా ఉంది, కానీ సుమిత్ర విషయంలో మాత్రం ఇలా చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు. నేను సంతోషంగా ఉన్నప్పటికీ ఇలా ఈమె నాకు ఎదురుగా బాధపడుతుంటే నేను ఈ సంతోషాన్ని అనుభవించలేకపోతున్నాను. అందుకే నేను నిర్ణయించుకుంటున్నాను, భగవంతుడు ఇచ్చిన ఈ రెండింతల సంతోషాన్ని నేను సుమిత్రతో పాటు పంచుకోవాలనుకుంటున్నాను. నా చిన్న బిడ్డ అయిన ఈ గోపాల్ని ఆమెకి దత్తత ఇవ్వాలనుకుంటున్నాను అనగా వెంటనే సాయి, చూడు నీవు ఏం చేసినా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత నీవు దాన్ని వెనక్కి తీసుకోలేవు అనే విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి అలా సాయి ఆమెకి మరీ మరీ చెబుతారు. వెంటనే ఆమె అది నేను ఇచ్చేయాలని నిర్ణయం తీసుకుంటున్నాను సాయి, ఇదే నేను చివరిగా తీసుకున్న నిర్ణయం అని అంటారు. తర్వాత ఆ పిల్లవాడిని తీసుకొని వెళ్ళి ఆ ఉయ్యాల్లో పడుకోబెడుతుంది. వెంటనే అక్కడ ఉన్న సుమిత్ర ఒక్కసారిగా ఆ పిల్లవాడిని తీసుకుని సంతోషపడిపోతూ ఆమె ఆ పిల్లవాడిని ఆడించే పనిలో నిమగ్నమయ్యి అలా చాలా సంతోషపడిపోతుంది. తన మతి స్థిమితం అనేది మామూలు స్థితికి చేరుకుంటుంది. ఆ తర్వాత, అక్క నేను పిల్లవాడిని చూసి సంతోషిస్తున్నాను, కానీ ఇలా చేయడం ఏమాత్రం సబబు కాదు. వీడు నీ కుమారుడు, ఇదిగో నేను పొరపడిపోయి వీడు నా కుమారుడు అన్నట్టుగా నేను ఆప్యాయతగా దగ్గరికి తీసుకున్నాను, ఇదిగో అని చెప్పి అలా పిల్లవాడిని మరలా తిరిగి ఇవ్వబోతుంది. వెంటనే అలా గిరిజ, చూడు, నీవు ఇప్పటి వరకు నీ పిల్లవాడని అభిప్రాయపడ్డావు కదా, ఇప్పటి నుంచి వాడు నీ కొడుకే, నీకే సొంతం అనగా ఆమె నిజమా అని అడుగుతుంది. హా అవును, గోపాల్ ఇప్పటి నుంచి నిన్ను తల్లిగా భావించి నీతో పాటే ఉండబోతున్నాడు. మన అందరం కలిసి ఈ ఇంట్లోనే ఉంటాం కదా, ఇప్పటి నుంచి నీవు వాడితో అమ్మ అని పిలిపించుకోవచ్చు అని అలా చెబుతుంది. వెంటనే ఆమె ఆశ్చర్యపోతూ అది కాదక్కా అని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. వెంటనే అలా సాయి కూడా కలగజేసుకొని, ఇప్పుడు ఆమె నీకోసం త్యాగం చేసింది, ఇక మీ ఇద్దరూ తీసుకునే నిర్ణయాన్ని బట్టే ఈ కుటుంబం ఆధారపడి ఉంటుంది అనగా ఇంతలో గిరిజ, నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీ దగ్గర నుంచి ఈ బిడ్డని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశించపోను. వీడికి నేను నిన్ను అమ్మగా పరిచయం చేస్తాను, అలాగే నీవే ఇక తల్లివి, ఇక గోపాల్ నీ బిడ్డ అని అలా పిల్లవాడిని ఆమె చేతిలో ఉంచేస్తుంది. ఆమె ఆశ్చర్యపోతూ ఏమిటి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సాయి, చూడు గిరిజ నీతో పాటు సంతోషాన్ని పంచుకోవాలని తన సంతోషాన్ని నీకు ఇప్పుడు ఇలా దాన రూపంలో అందజేసింది. ఆమె నీకు దత్తతిచ్చింది. ఇక మీదట నీవు చాలా సంతోషంగా ఈ బిడ్డతో పాటు సంతోషాన్ని అనుభవించవచ్చు. ఈ కుటుంబానికి సంతోషాన్ని పంచాల్సిన బాధ్యత కూడా నీదే. ఒక తల్లిగా నీవు ఆ బిడ్డని చక్కగా చూసుకోవాలి, అలాగే వాడికి న్యాయం చేయాలి అని సాయి చెప్పి ఇక మీదటి నుంచి నీవు మామూలు స్థితికి చేరుకున్నావు కదా, నీవు సంతోషంగా ఉండవచ్చు అని అంటారు. అలా అక్క నీవు నా కోసం ఇంతటి త్యాగం చేయడానికి నీవు సిద్ధపడిపోయావా అని చెప్పి ఆప్యాయతగా దగ్గరికి తీసుకుంటారు. తర్వాత సాయి, చూడు గిరిజ, నీవు ఏదైతే ఇప్పుడు నిర్ణయం తీసుకున్నావో అది నీవు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సింది ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు వెనకడుగు వేయనే వేయకూడదు అని చెప్పి సాయి అలా ఆమెను హెచ్చరిస్తారు. ఆమె అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. మరోవైపు ఖండోబా ఆలయం వద్దకి ఒక వ్యక్తి చేరుకొని అలా నమస్కరిస్తారు. వెంటనే అక్కడున్న మహల్సాపతి గారిని, చూడండి మీరు ఈ గ్రామంలోని వ్యక్తేనా అని అడుగుతారు. వెంటనే అతను హా అనగా, అతను, నేను రాముని భక్తుణ్ణి, నేను ఇక్కడ సాయి గురించి విన్నాను, అతన్ని కలవడం కోసం చాలా దూరం నుంచి ఇక్కడికి వచ్చాను అనగా వెంటనే మహల్సాపతి గారు, చూడండి, ఈ షిరిడి గ్రామంలో సాయి తెలియని వారు అంటూ ఎవ్వరూ ఉండరు, నేను కూడా సాయి భక్తుణ్ణే, మీరు సాయిని కలవాలనుకుంటే నేను వెంటనే తీసుకొని వెళ్తాను అని అలా మాట్లాడుతూ, ఇదిగోండి ఖండోబా ఆలయంలో నేను పూజ పూర్తి చేసేసి మిమ్మల్ని అక్కడికి తీసుకొని వెళ్తాను అని అంటారు. ఇంతలో ఆ వ్యక్తి, సరే సాయిని నేను కలవడానికి కొంత సమయం ఉంది కాబట్టి ఈలోగా స్నానం చేసి ఈ ఖండోబా దర్శనం కూడా చేసుకుంటే బాగుంటుందని, చూడండి మహల్సాపతిజీ, ఇక్కడ దగ్గరలో ఏదైనా ఒక బావి కానీ కొలను కానీ ఉందా అనగా వెంటనే అలా మహల్సాపతి గారు, మీకు దాహంగా ఉన్నట్టయితే నేను ఇస్తాను నీరు అని అంటారు. వెంటనే అతను, లేదు లేదు, నేను దాహం కోసం కాదండి, నేను వెళ్ళి మొదట స్నానం చేసి నేను శుద్ధి అయ్యి ఆ తర్వాత దర్శనం చేసుకుని సాయిని కలవాలనుకుంటున్నాను అనగా వెంటనే మహల్సాపతి గారు, చూడండి, సాయి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలని ఇలా వ్యతిరేకపరచరు, ఎప్పుడూ సాయి అందరినీ కలుపుకుపోతూ ఉంటారు, అందరినీ సాయి మంచితనంతోనే చూస్తారు. మీరు ఇప్పుడు ఇలా వెళ్ళి కలిసినా కూడా, లేదు ఒకవేళ మురికి బట్టలతో వెళ్ళి కలిసినప్పటికీ కూడాను సాయి ఆప్యాయతగానే దగ్గరికి తీసుకుంటారు, అదే సాయి యొక్క గొప్పతనం అని అలా చెప్పగా వెంటనే అతను, అది నిజమే, అది దేవుని స్వరూపంలో ఉన్న ప్రతి ఒక్కరూ చేసేదే, కానీ మానవులుగా మనం ఎలా పడితే అలా వెళ్ళకూడదు కదా, అందుకనే నేను ఇలా నిర్ణయం తీసుకున్నాను. అయినా మీరు చెప్పండి, ఖండోబా దగ్గరికి మీరు ఎలా పడితే అలా లేచి అమాంతం వచ్చేస్తారా? లేదు కదా, మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకుని తర్వాతనే వచ్చి స్వామివారికి మీరు ఆరాధన చేస్తారు, పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు, అవునా అనగా వెంటనే అతను, హా అలాగే, దగ్గరలో బావి ఉంది అని చెప్పి బావికి ఎలా వెళ్ళాలనేది తెలియపరుస్తారు. ఆ తర్వాత మీరు సిద్ధంగా ఉంటే నేను సాయిని కలవడానికి తీసుకొని వెళ్తాను అని చెప్పగా అలాగే అని అక్కడి నుంచి అతను నడుచుకొని వెళ్తారు. ఇంతలో మహల్సాపతి గారు, సాయి మిమ్మల్ని కలవడం కోసం ఎంతోమంది దూర దూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు, మీ మహిమ అటువంటిది, చాలా గొప్పది అని చెప్పి అలా మహల్సాపతి గారు అనుకుంటారు. ఇంతలో మరోవైపు సాయి అలా ద్వారకామాయి వద్దకి నడుచుకొని చేరుకునేసరికి ఇంతలో బాయిజమ్మకి జరిగిన సంఘటన మొత్తం అలా పాటిల్ గారు వివరిస్తూ ఉంటారు. నేను మార్గం మధ్యలో నా యొక్క డబ్బు సంచిని పోగొట్టుకున్నాను, కానీ అనుకోకుండా నాకు కృష్ణుని మందిరం వద్దకు వెళ్ళేసరికి అక్కడ ఒక వ్యక్తి కలిసి నాకు ఆ డబ్బు సంచిని అందజేశారు. అది నాదా కాదా అని అనుమానంతో తెరిచి చూడగా అందులో సాయి యొక్క ఊది కూడా నేను పెట్టింది ఉంది. అంటే ఇదంతా సాయి మహిమనే. సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు, సాయిని తలుచుకున్న వారికి ఎప్పుడు ఆపద దొర దరిచేరదు అని. అందుకే నేను సాయి మీద పూర్తి విశ్వాసం, నమ్మకం అనేది ఉంచుతాను. సాయి తప్పకుండా సహాయం చేస్తారని నాతోటి వచ్చిన వారికి చెప్పాను, కానీ వారు నమ్మలేదు. ఆ తర్వాత జరిగిన ఈ చమత్కారాన్ని చూసి వారు కూడా సాయిని కలవడానికి ఒకసారి వస్తామని చెప్పి మరీ మరీ చెప్పారు. సాయి ఆపదలో ఉన్న వారికి తప్పకుండా సహాయం చేసి తీరుతారు. ఓం సాయిరాం, ఓం సాయిరాం అని అలా వారు స్మరణ చేసుకుంటూ ఉండేసరికి ఇంతలో అలా సాయి చేరుకొని, పాటేల్జీ, నేనెవరిని మీకు సహాయం చేయడానికి? ఆ రామచంద్ర ప్రభువే మీకు సమయానుసారం అన్నిటినీ అందజేశారు అని అంటారు. వెంటనే పాటేల్ గారు సాయి వచ్చేసారా అని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. ఇంతలో బాయిజమ్మ, సాయి నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను. మీకోసం ఈరోజు అన్ని రకాల పిండి వంటలు అలాగే బక్రీ ఇంకా పాయసం వాటన్నింటినీ తయారు చేశాను, ఇదిగోండి తినండి అని ఇవ్వగా వెంటనే అందులో సాయి కేవలం రోటీలని అలాగే ఉల్లిపాయని మాత్రమే తీసుకొని మిగతా వాటిని తిరిగి తీసుకెళ్ళమంటారు. వెంటనే బాయిజమ్మ, మీకు ఎంతో ఇష్టమైన వాటిని నేను తయారు చేసి తీసుకువచ్చాను, అటువంటప్పుడు వీటిని వెనక్కి ఎలా తీసుకోగలను సాయి, ప్రత్యేకంగా మీకోసమే చేశాను కదా అనగా వెంటనే సాయి, నేను చెప్తున్నాను కదా బాయిజమ్మ, ఈరోజు నేను కేవలం వీటిని మాత్రమే స్వీకరించాలనుకుంటున్నాను, ఇవి చాలు అని అలా చెప్పి తర్వాత తిరిగి ఇచ్చేసి, ఈ అనవసరంగా సమయం వృధా చేసుకోవాలనుకోవడం లేదు, ఇప్పుడు దయచేసి మీరు కూడా వెంటనే విశ్వనాథ్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాల్సిన సమయం ఆసనమైంది అనగా వెంటనే బాయిజమ్మ ఏమైంది సాయి అని అడుగుతారు. పెద్ద అనర్థం జరగకముందే, వారి మధ్య సమస్యలు రాకముందే మీరు వెంటనే వారి దగ్గరికి వెళ్ళి కలవాలి. మీరు వెళ్ళి వారి దగ్గర కలవడం చాలా అవసరం. అక్కడ పెద్దలు అలాగే చిన్నవారి మధ్య మనస్పర్ధలు రాకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది అని అంటారు. ఇంతలో బాయిజమ్మ అసలు సాయి ఇలా చెప్పడానికి కారణం ఏమై ఉంటుందో అని అలా ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు గిరిజ తన చిన్న బాబుని అలా ఆమె దానం చేస్తున్నట్టుగా భర్తకు చెబుతుంది. వెంటనే అతను చాలా ఆవేశంగా, అసలు నువ్వు ఇలా ఎలా చేయగలుగుతావు గిరిజ, నేను కూడా ఆ పిల్లవాడికి తండ్రినే కదా, నా అనుమతి లేకుండా నీవు ఇలా ఎలా బిడ్డని ఇచ్చేశావు, అసలు దత్తత ఇవ్వడం అంటే ఏంటో తెలుసా, ఆ బిడ్డ మీద సర్వ హక్కులు మనం కోల్పోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి, అవన్నీ నీకు తెలీదా, అసలు తండ్రి బాధ్యత తీసుకోకుండా నువ్వు ఇలా ఎలా చేయగలవు అని కోప్పడతారు. వెంటనే ఆమె, చూడండి నేను చేసింది తప్పే ఒప్పుకుంటాను, కానీ నేను సుమిత్ర బాధని చూడలేకపోయాను అని ఆమె నెమ్మదిగా చెప్పే ప్రయత్నం చేస్తుంది. వెంటనే అతను, నీవు ఒకరి బాధని చూస్తే సరిపోతుందా, ఒకవేళ వారికి పిల్లలు లేకపోయినట్టయితే ఏదైనా అనాథాశ్రమం నుంచి తీసుకోవడమో లేదంటే ఏదైనా వైద్యుడిని సంప్రదించి వారి దగ్గర నుంచి ఔషధం వాడి పిల్లల్ని కనడమో ఏదో చేస్తారు, అంతేకాని స్వతహాగా నీ అంతటి నీవుగా ఒక్కదానిగా నిర్ణయం తీసుకొని పిల్లవాడిని ఇచ్చేశానని ఇంత సున్నితంగా చెప్తున్నావు అనగా వెంటనే ఆమె, చూడండి నేను సుమిత్రాని నా సొంత చెల్లి కంటే ఎక్కువగా భావించాను కాబట్టి ఆమె బాధని చూడలేక నేను ఈ విధంగా చేశాను. అయినా గోపాల్ ఎక్కడికైనా వెళ్తున్నాడా? మన దగ్గరే ఉంటాడు కదా. అయినా నేను ఎవరికైనా ఇచ్చానా? సోమేశ్వర్ మీ సొంత తమ్ముడికే ఇచ్చాను. అంటే వాళ్ళు మన అబ్బాయిని ఎంత చక్కగా చూసుకుంటారో అని నేను నమ్మకం పెట్టుకుని ఇచ్చాను. మీ సొంత తమ్ముడు అలాగే ఈ ఇంటికి వారసుడిని నేను వారికి ఇచ్చాను. అటువంటప్పుడు తప్పకుండా వారు మనతోనే ఉంటారు కాబట్టి అంతా మంచే జరుగుతుంది. మన అందరం ఒక కుటుంబం. వాడు మనతోనే పెరుగుతాడు, మన మధ్యనే ఉంటాడు. మనం ఇంకా భయపడవలసిన అవసరం ఏముంది? వాళ్ళు ఇంతగా బాధపడుతూ ఉంటే వాళ్ళని నేను చూస్తూ ఎలా ఊరుకోగలుగుతాను? అయినా గోపాల్ మన ముందే కళ్ళ ముందు అలా పెరుగుతూ ఉంటాడు. అటువంటప్పుడు భయపడవద్దు. తప్పకుండా సుమిత్ర అలాగే మీ తమ్ముడు ఇద్దరు చక్కగా పెంచి పెద్ద చేస్తారు. వాడికి ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూసుకుంటారని నాకు నమ్మకం కలుగుతుంది. సుమిత్రకి ఇప్పటి వరకు నా బాధ మొత్తం పూర్తిగా తొలగిపోయి ఈ కుటుంబంలో సంతోషాలు వెల్లివిరుస్తాయన్న ఆ ఒక చిన్న ఆలోచనతోనే నేను ఇలా చేశానండి. మనం బాధపడతాము అనేది నేను ఒప్పుకుంటాను, కానీ అనగా వెంటనే అతను, నీవు ఒక తల్లిగా బాధని ఎలా దిగమింగుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటారు. ఇంతలో ఆమె, నేను ఒప్పుకుంటాను, నా మనసుకి చాలా కష్టం కలుగుతుంది, కానీ వాడు నా కళ్ళ ముందే ఉంటాడన్న ఒక చిన్న ఆశ, అలాగే ఆమె బాధ రెండు కోల్పోతారు, సంతోషంగా ఉంటాము అనే ఒక చిన్న కారణంతోనే ఇదంతా చేశాను అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు షిరిడీకి వచ్చిన ఒక పూజారిని తీసుకొని మహల్సాపతి గారు అలా నడుచుకొని ద్వారకామాయికి వస్తూ ఉండగా ఇంతలో అతను, నేను గత కొద్ది సంవత్సరాలుగా నేను స్వామివారిని ధ్యానం చేస్తూ ఆరాధిస్తూ వస్తూ ఉన్నాను. ఇన్ని సంవత్సరాలుగా ప్రార్థనలు చేస్తున్నప్పటికీ కూడాను నేను కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉంటాను. స్వామివారి దగ్గరికి నేను చాలా నిష్టగా వెళ్ళి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తాను. అలాగే కొన్ని సందర్భాల్లో నేను అపవిత్రంగా ఉన్న వారిని దగ్గరకు కూడా రానివ్వను. ఈ మధ్యకాలంలో మనం తీసుకునే ఆహారం అనేది మనల్ని చాలా ఇబ్బందికరంగా మారుస్తుంది. నేను కేవలం ఆవు పాలతో తయారు చేసిన పదార్థాలను మాత్రమే స్వీకరిస్తాను. తద్వారా ఆరోగ్యం అనేది పటిష్టంగా పుష్టిగా ఉంటుంది. మంచి హ్యాబిట్స్ ఉన్నప్పుడే, మనకి మంచి అలవాట్లు అవన్నీ ఉన్నప్పుడే మన ఆరోగ్యం బాగుంటుందని నేను నమ్ముతాను అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. వెంటనే ఆ వ్యక్తి, ఇదేమిటి ఇటువంటి ప్రదేశంలో నా సాయి అనే వ్యక్తి ఉండేది? అతని గురించి నేను చాలా గొప్పగా విన్నాను, కానీ అతను ఇంత సాధారణమైన దాంట్లో ఉన్నారా అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉండి తీరుతుంది. రామచంద్ర ప్రభువు కూడా కొన్ని సంవత్సరాలు వనవాసం చేసేటప్పుడు అడవిలో ఉన్నారు అంటే సాయి కూడా మంచి ఆలోచనతోనే ఇలా ఉండి ఉండొచ్చు అని అభిప్రాయపడతారు. ఇంతలో మరోవైపు అలా ఒక్కసారిగా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్న తరుణంలో సోమేశ్వర్ చేరుకొని అన్న వదిన అని చెప్పి వాళ్ళని పిలుస్తూ చాలా ధన్యవాదాలు చెబుతారు. వదిన, మీకు నేను జీవితాంతం రుణపడి ఉన్నా కూడా తక్కువే. మీరు నాకు చేసిన సహాయం అనేది నేను ఈ జీవితంలో ఈ జన్మలో తీర్చుకోలేను. మీ ద్వారా సుమిత్రకి మీరు కొత్త జీవితాన్ని ప్రసాదించారు. ఆమె ఏమైపోతుందోనని నేను చాలా రోజులుగా బాధపడుతున్నాను. పైకి గంభీరంగా కనిపించిన నా మనసు చాలా సున్నితంగా బాధని అనుభవిస్తుంది. ఈ రోజుకి కూడా చెప్తున్నాను, ఈ యొక్క బాధని తొలగించింది కేవలం మీరే. నేను ఈ యొక్క విషయంలో ఖచ్చితంగా చెప్పగలను, మీకు నేను జీవితం అంతా రుణపడి మీకు ఎంత చేసినప్పటికీ కూడాను మీరు చేసిన ఈ సహాయం అనేది నేను కోల్పోలేను. నిజంగా నేను ఈ జన్మలో మరణించే ముందే మీకు అన్ని విధాలుగా నేను అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. నిజంగా మీరు మాకు చాలా పెద్ద సహాయం చేశారు, చాలా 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 ధన్యవాదాలు అని చెప్పి అలా నమస్కరించి తర్వాత అన్నయ్యకి కూడా ధన్యవాదాలు చెబుతాడు. తర్వాత నిజానికి ఈ విధంగా చేయడం వలన ఎక్కడ పెద్ద సమస్యలు వస్తాయోనని ఇప్పటిదాకా ఆలోచిస్తూ ఉన్నాను వదిన అనగా వెంటనే గిరిజ, నీవేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు, మన అందరం కలిసే ఉంటాం కదా, నేను అన్నీ ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, సుమిత్ర సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని అంటారు. అతను కూడా ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో గిరిజ బాధపడుతూనే అలా నెమ్మదిగా కళ్ళు తుడుచుకునే ప్రయత్నం చేస్తుంది. ఆమె భర్త చాలా కోపంగా ఉంటారు. ఇంతలో ఆమె, నన్ను క్షమించండి, మీరు తండ్రి, మీ యొక్క అనుమతి తీసుకోకుండానే నేను ఈ విధంగా చేశాను, అందుకు మీకు కోపంగా ఉండి ఉండొచ్చు, కానీ మీ తమ్ముడు ఇప్పుడు ఏదైతే మాట్లాడారో అవన్నీ మీరు విన్నారు కదా, దాని ద్వారా మీకు కొంచెమైనా కోపం తగ్గిందా అనగా వెంటనే అతను, నీకు తెలుసా, నిన్న కులకర్ణి సర్కార్ గారు వచ్చి ఒక మాట ఇచ్చారు, అతను ఔషధం తయారు చేస్తారంట, ఆ ఔషధం వారు ఉపయోగించినట్టయితే తప్పకుండా పిల్లలు కలుగుతారని చెప్పి అతను చెప్పారు, ఈ మధ్యలోనే నీవు ఇలా చేయాల్సిన అవసరం ఏముంది అనగా వెంటనే గిరిజ, ఇప్పటికే ఎన్నో రకాల ఔషధాలు వాళ్ళు వాడి ఉన్నారు, కానీ ఎటువంటి ఫలితం లేదు. అటువంటప్పుడు ఆమె ఎక్కడ బాధపడుతుందో, ఆమె మతిస్థిమితాన్ని కోల్పోయి తన జీవితాన్ని ఎక్కడ నాశనం చేసుకుంటుందోనని నేను ఆలోచించి ఇటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అందుకే నేను ఇటువంటి కఠినమైన నిర్ణయాన్ని కూడా ఆలోచించకుండా మీతో మాట్లాడకుండానే తీసుకున్నాను అనగా వెంటనే అతను, కానీ కులకర్ణి సర్కార్ గారు చాలా బలంగా చెప్పారు, ఆ ఔషధం వాడితే మాట్లాడిన విధంగానే తప్పకుండా వారికి పిల్లలు కలుగుతారు అని, ఒకవేళ పిల్లలు కలిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి అని వాళ్ళు వాదించుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి బాయిజమ్మ చేరుకొని కులకర్ణి సర్కార్ ఒక అబద్ధాల కోరు అని అంటారు. రేపు రాంబాబా మహల్సాపతి గారు అలా ద్వారకామాయలోకి చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి వారిని ఆహ్వానించి కూర్చోమంటారు. ఇంతలో సాయి పాదాలకి ఉన్న ఆ యొక్క మట్టిని చూస్తూ ఇదేమిటి సాయి ఇలా అపరిశుభ్రంగా ఉన్నారు, కానీ ఇతన్ని ఎంతోమంది ఆరాధిస్తున్నారు అంటే ఏదో ఒక పరమార్థం దాగి ఉండి ఉండొచ్చు బహుశా అని అలా మనసులో అభిప్రాయపడుతూ ఉంటారు. వెంటనే సాయి గ్రహించి ఏమిటి ఆలోచిస్తున్నారు అనగా, అదేమీ లేదు, నేను మీకోసం ప్రత్యేకంగా ఒకటి తీసుకువచ్చాను అని తను తీసుకువచ్చిన ఆ యొక్క పదార్థాన్ని చూపించగా వెంటనే సాయి, నాకు బేసిన్కా లడ్డు అంటే చాలా ఇష్టం, మీరు సరైన సమయానికి వచ్చారు కదా, ఇద్దరం కలిసి భోజనం చేద్దాము అని అలా కేశవ్ని పిలవగా కేశవ్ వాళ్ళ ఇద్దరికీ అలా రోటీలు అలాగే ఉల్లిపాయ వడ్డిస్తారు. వెంటనే అలా ఆ ఉల్లిపాయని చూస్తున్న రాంబాబా ఒక్కసారిగా నిర్ఘాంతపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.